ఏవం దుర్లభ్యవస్తున్యపి సులభతయా హస్తలబ్ధే యదన్యత్ తన్వా వాచా ధియా వా భజతి బత జనః క్షుద్రతైవ స్ఫుటేయం. ఏతే తావద్వయం తు స్థిరతరమనసా విశ్వపీడాపహత్యై నిశ్శేషాత్మానమేనం గురుపవనపురాధీశమేవాశ్రయామః.
దుర్లభ్య వస్తున్యపి, అది చాలా దుర్లభమైనది, అది అంత త్వరగా దొరికేదా ఆ పరమాత్మ తత్వం అనేది. అటువంటిది ఇక్కడ ఎలా ఉందయ్యా అంటే అరచేతిలో ఆమలకం అంటే ఉసిరికాయ, అది ఎలా స్పష్టంగా ఉందో అది అలాగా అంత అలా వచ్చి నిలబడి ఉన్నాడు ఆ స్వామి ఆ సాకార రూపంతో. అలా వచ్చి వాళ్ళని అనుగ్రహించడానికి అటువంటి దుర్లభ్యమైనటువంటి ఆ పరమాత్మ ఓ రూపుదాల్చి ఇక్కడ అరచేతిలో ఆమలకం అంటే ఉసిరికాయ ఎలా ప్రత్యక్షంగా మనకి అందుబాటులో ప్రత్యక్షంగా ఉండి కనపడుతుందో అలాగా స్వామి ఇలా సాకార రూపంలో ప్రత్యక్షమయ్యి అందరినీ అనుగ్రహించడానికి అయ్యి వచ్చి ఉన్నాడు. అయితే వీళ్ళ ఇక్కడ ఏం చేస్తున్నారయ్యా, మనం అంతా ఏం చేస్తున్నాం, వాళ్ళొక్కరే కాదు మనం కూడా ఉన్నాం అందులో. వీళ్ళ అందరూ జనాలు ఏం చేస్తున్నారు, ఆ పరమాత్మని గుర్తించగలుగుతున్నారా? వాళ్ళు భజతి బత జనః క్షుద్ర దైవ స్ఫుటేయం, వాళ్ళ వాళ్ళ కోరికల కోసం వివిధమైనటువంటి దేవతల్ని ఆశ్రయిస్తున్నారు, వాటినందరినీ కూడా పూజ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరిని ఆశ్రయించాలి? ఆ పరమాత్మ తత్వం ఉందే దాన్ని ఆశ్రయించడం మానేశారు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన ఏం చెప్తున్నారంటే తన్వా వాచా ధియావా, ఈ త్రికరణతోటి స్వామి మేం మాత్రం నిన్నే ఆశ్రయిస్తాం. ఎందుకోసం? ఆయన స్థిరతర మనస, ఈ మనస్సుని స్థిరం చేసుకొని త్రికరణ శుద్ధిగా నిన్నే ఆశ్రమిస్తామయ్యా. ఎందుకోసం? విశ్వపీడాపహత్యే, ఆ సమస్త జగత్తు. ఇందులో రెండు అర్థాలు ఉన్నాయి ఇక్కడ. ఈ విశ్వ పీడాపహత్యే అనేది ఈ భౌతికార్థం చూసుకుంటే సమస్త లోకాన్ సుఖినో భవంతు అని ప్రతివారు పూజ చేసుకొని ఆ చివర అందరూ క్షేమంగా ఉండాలి అని ప్రార్థన చేస్తాం కదా. అలాగా ఈ స్వామి ఈ విశ్వమంతా చల్లగా ఉండాలి, సమస్త లోకం బాగుండాలి అని ఆ భావనతోటి దానికోసమని ఆ త్రికరణ శుద్ధిగా మనస్సును స్థిరంగా ఉంచి స్వామి నిన్నే పూజిస్తామయ్యా. నిశ్శేషాత్మానమేనం అంటే అంతటా నిలిచి ఉన్నాడు, ఇంకా ఎక్కడ కొరత అనేది లేదు, నిశ్శేషం, ఎక్కడ శేషం లేదు, ఇక్కడే లేడు అక్కడ ఉన్నాడు అనేది లేదు, అంతటా వ్యాపించిపోయినటువంటి ఓ స్వామి గురుపవన పురాధీశ నిన్నే ఆశ్రమిస్తామయ్యా.
అని దేనికోసం విశ్వపీడాపహత్యై అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే ఆ సమస్త జనాలు, సమస్త లోకం సుఖినో భవంతు, లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు అని ప్రార్థన చేస్తాం కదా, అలా అది ఒక అర్థం. రెండవది ఏంటయ్యా అంటే మనకి ప్రతి శరీరం కనిపించే ఇదొక్క శరీరం కాదట, మూడు శరీరాలు ఉన్నాయి. ఇది స్థూల దేహం అయితే సూక్ష్మ దేహం ఒకటి, కారణ శరీరం ఒకటి, మూడు ఉన్నాయి. అండ్ మూడు శరీరాలతో పాటు వీటికి మూడు అవస్థలు కూడా ఉన్నాయి. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త అవస్థ. ఈ మూడు అవస్థల్లో జీవుడు ఒక్కొక్క పేరుతో పిలువబడుతున్నాడు. మీరు లలితా సహస్రనామంలో చదువుతున్నారు 62వ శ్లోకంలో, విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాప్తిక తుర్యా సర్వావస్థ వివర్జిత. 62వ శ్లోకం చూసుకోండి, మనం రోజు చదువుతూ ఉంటాం. అదే ఇక్కడ ఈ జీవుడు ఒక్కొక్క శరీరంలో ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు ఈ స్థూల శరీరంలో ఉన్నప్పుడు ఈ జీవుణ్ణి విశ్వడు అంటారట. ఆ తర్వాత సూక్ష్మ శరీరంలో ఉన్నప్పుడు తైజసుడు అని పిలుస్తారు. తర్వాత ఆ కారణ శరీరంలో ఉన్నప్పుడు జీవుణ్ణి ప్రాజ్ఞుడు అని పిలుస్తారు. అయ్యా నువ్వు అనుగ్రహించి ఈ బాధలు, ఈ వ్యాధులు ఈ శరీరానికి మాత్రమే తొలగిస్తావేమో, వీటిని కాదు. విశ్వపీడాపహత్య ఈ మూడు శరీరాల్లో ఉండేటువంటి దోషాలని నివారించు, విశ్వాన్ని అంతటినీ రక్షించు, లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. అది ఒక అర్థం, బాహ్యార్థం. మనం లోపల అంతరార్థానికి వెళ్తే, అయ్యా ఈ జీవుడు మూడు శరీరాల్లో ఉన్నాడు. ఈ మూడు శరీరాల్లో ఈ జీవుని ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నాం కదా, ఒక్కొక్క అవస్థలో ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నాం. వీడికి ఉండే ఆ మూడు అవస్థల్లో ఉండేటువంటి దోషాల్ని కూడా పరిహరించు. సంపూర్ణమైన శుద్ధి అయితే గాని మనం మోక్ష స్థాయికి పోలేం కదా. అందుకోసమని విశ్వపీడాపహత్య అనే పదాన్ని స్పెషల్ గా ఇక్కడ వాడడం జరిగింది. ఆ ఒక్క ఈ శరీరానికి బాహ్యంగా ఉండేటువంటి ఈ శరీరానికి ఉండే వాతరోగం మాత్రమే పోగొడతావేమో, లోపల ఉండేటువంటి సూక్ష్మ శరీరానికి, ఆ కారణ శరీరానికి ఆ వాసనలు అవన్నీ పోతే గాని శుద్ధులమైపోయి ఆ కారణాలు, ఆ వాసనలు పట్టుకొని అవి జన్మలకు కారణమైపోతాయి కదా. అందుకని ఈ మూడు శరీరాలలో ఉండేటువంటి ఆ జీవస్థాయి ఒక్కొక్క స్థితిలో ఉన్నప్పుడు, ఒక్కొక్క అవస్థలో ఉన్నప్పుడు ఉండే ఆ వాటిని అన్నిటినీ, ఆ లక్షణాలన్నింటినీ పరిహరించు, ఆ దోషాలన్నింటినీ పరిహరించవయ్యా. అందుకోసం నిన్ను ఆ త్రికరణ శుద్ధిగా స్థిర బుద్ధితోటి నిన్నే ప్రార్థిస్తున్నాము అని చెప్తున్నారు ఈ రెండో శ్లోకంలో.